ఓం శ్రీ జ్ఞాన సరస్వతి నమః. ఓం శ్రీ మహాలక్ష్మి దేవి నమః. అందరికీ నమస్తే. ఈ కార్తీక మాసంలో తులసి చెట్టుకి, ఉసిరి చెట్టుకి మనము కార్తీక దీపాలతో వెలిగిస్తూ మన కోరికలను లేదా మన సంకల్పాలను అన్నింటినీ కూడా విన్నవించుకుంటూ పూజిస్తూ ఆరాధిస్తూ వచ్చాము. ఈ తులసి ఉసిరి లక్ష్మీనారాయణల ప్రతిరూపాలు కాబట్టి మన పూజలు, మన కోరికలు అన్నీ కూడా ఆ లక్ష్మీనారాయణలకు చెంత చేరుతాయి. ఆ లక్ష్మీదేవి అనుగ్రహము తొందరగా పొందాలన్న ఆ అమ్మవారు మనవి వెంటనే ఆలకించి నెరవేర్చాలన్న మనము కోరికలతో పాటుగా మనకు చేసిన వాటిని గుర్తు చేసుకుంటూ అమ్మవారికి కృతజ్ఞతతో కీర్తనలతో కీర్తిస్తూ కొనియాడటం వల్ల ఆ లక్ష్మీదేవి చాలా ఆనందపడి వెంటనే మనకు అనుగ్రహాన్ని ప్రసాదించి మన కోరికలను లేదా మన సంకల్పాలను వెను వెంటనే నెరవేరుస్తారు. ఈ కీర్తన చాలా ప్రసిద్ధమైన అన్నమయ్య కీర్తన. లక్ష్మీదేవి అలవేలు మంగళ అమ్మవార్లకు పాడే మంగళకరమైన పాట ఇది. ఈ పాట అమ్మవారి అలంకారాలను, ఆకర్షణీయమైన రూపాన్ని, లక్షణాలను గురించి వర్ణిస్తూ అమ్మవారికి నీరాజనమిస్తూ పాడే చక్కటి కీర్తన ఇది. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి, క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమునకు నీరాజనం నీరాజనం నీరాజనం. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమునకు నీరాజనం నీరాజనం నీరాజనం. ఈ కీర్తన పూర్తి వీడియోను లిరిక్స్తో డిస్క్రిప్షన్ బాక్స్ లింకు ద్వారా తప్పకుండా చూసి అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. Thank you.